బ్రేకింగ్లో చూస్తున్నాం, బ్రెజిల్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. అరవై రెండు మందితో వెళుతోన్న విమానం కుప్పకూలడంతో అంతా చనిపోయారు. సావో పూవాలోని నివాస ప్రాంతమైనటువంటి విన్ హెడోలో ఈ ప్రమాదం జరిగింది. ప్రయాణికులతో వెళుతోన్న విమానం సావో పూవాలో అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదం జరగడంతో భారీ ఎత్తున పొగలు వ్యాపించాయి. ప్రమాదంపై అధ్యక్షుడు లూయిజ్ లులా డసిల్వా విచారం వ్యక్తం చేశారు. ఇక ఘటన జరిగిన వెంటనే పోలీసులు, సహాయ సిబ్బంది అక్కడికి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించాయి. అయితే మృతుల సంఖ్యపై ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు. విమానం కుప్పకూలుతున్న వీడియో ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతోంది.
Que isso, irmão? Que isso, velho? Tá porra! Caralho, bicho! Nossa! Fudeu, velho. É doido.